Z B nine news కి స్వాగతం. కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడిన ఆరుగురు దొంగలను అరెస్ట్ చేసి వారి నుండి మొత్తం ముప్పై మూడు బైక్లను స్వాధీనం చేసుకున్నట్లుగా కరీంనగర్ పోలీస్ కమీషనర్ గౌస్ ఆలం ఐపీఎస్ తెలిపారు. ఈ నిందితులను పట్టుకుని దొంగలించబడిన ముప్పై మూడు బైక్లు స్వాధీనం చేయడంలో కృషి చేసిన town ACP Venkataswamy, two town inspector Srujan Reddy, CCS inspector Srinivas, Koteswara one town, John Reddy three town మరియు ఇతర సిబ్బందిని పోలీస్ కమిషనర్ రివార్డు అందజేసి ప్రత్యేకంగా అభినందించారు.
ఓకే, వస్తుందా ఫోటో? రెడీ. అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ టౌన్ డిస్టిక్లో జరుగుతున్న motorcycle theft related briefing కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Today almost six persons involved in motorcycle thefts వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో మొత్తం థర్టీ త్రీ బైక్స్ రికవర్ చేయడం జరిగింది. సో these six peoples వీళ్ళు లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కరీంనగర్ town and neighbouring town area and districts and neighbouring డిస్ట్రిక్ట్స్లో కూడా ఆ, ఇది ఆ, దొంగతనం చేస్తున్నారు. అండ్ దీంట్లో ఆ, మన కరీంనగర్ అండ్ అదర్ డిస్ట్రిక్ట్లు కలిపి టోటల్ ట్వంటీ టూ కేసెస్ ఉన్నాయి. ముఖ్యంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో లెవెన్ బైక్స్ ఇలెవెన్ సిక్స్ కేసెస్లో, టూ టౌన్ పోలీస్ స్టేషన్లో నైన్ బైక్స్ ఎయిట్ కేసెస్లో, three town police station one bike in one case, rural police station two bikes in two case, Kothapalli police station three bikes in three cases, and Sircilla డిస్ట్రిక్ట్లో Vemulawada police station two bikes in two case. ఇంకా five bikes still yet to be identified. And all this arrested accused, mostly they are native of Telangana.
Some of them of Karimnagar district, Bhupalpally district, Sircilla district, one from Mahabubnagar also. They are working as workers and labourers here. వాళ్ళకి మోడస్ ఆపరండి ఏంటి అంటే, వాళ్ళ దగ్గర ఒక పాత కీ ఉంది స్ప్లెండర్ బైక్కి. అది యూజ్ చేసుకొని they target public areas. ఎక్కడైనా ఎక్కువ పార్కింగ్ ఉంటే, bike parking, for example function halls, then market area, తర్వాత bus stand area, all these public ఏరియాలో ఎక్కడైనా బైక్ పార్కింగ్ ఎక్కువ ఉంటాయి, అక్కడ వాళ్ళు ఇది ఓల్డ్ కీ యూజ్ చేసుకొని బైక్ దొంగతనం చేస్తున్నారు. ఆ తర్వాత ఆ కాంటాక్ట్ వాళ్ళకి ఉన్న దగ్గర కాంటాక్ట్ పర్సన్స్కి అమ్మేస్తారు. అండ్ ఎవరికి అమ్మేస్తున్నారు, వాళ్ళు రిమోట్ ఏరియా విలేజెస్లో ఇది వాడుతున్నారు. సో దీనివల్ల ఇది చాలా థెఫ్ట్స్ జరిగింది. And with the efforts of mainly under the leadership of A C P Karimnagar town Venkat Swamy, two town S H O, then C C S team inspector Srinivas, and supported by inspectors of one town and three town, ఈ బైక్ ఈ వాళ్ళకి అరెస్ట్ చేయడం అండ్ బైక్ రికవరీస్ జరిగింది. So all these areas where ఇది ఎక్కువ అది బైక్ ఆఫెన్స్ జరిగింది, అది మేము పాయింట్ ఆఫ్ అది నోట్ చేసాము. అక్కడ కూడా నియర్ ఫ్యూచర్లో patrolling and all will increase. All these areas where which have become crime hotspot with respect to property offences, అక్కడ ఎక్కువ నిఘా పెడతాము, సర్వేలెన్స్ చేస్తాము. ఇది కాకుండా మన సీసీటీవీ కెమెరాస్ కూడా కొత్తగా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో స్టార్ట్ అయింది. So in addition to traffic enforcement with the help of those C C T V cameras, దీంట్లో సెవెన్ ఫిఫ్టీ ప్లస్ కెమెరాస్ ఉన్నాయి. Three fifty are around surveillance cameras. With those surveillance cameras ఇది వాళ్ళ మీద మేము సర్వేలెన్స్ చేస్తున్నాము. ఇది కాకుండా సిటీలో one seventy four automatic number plate recognition cameras కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. విత్ that help ఎప్పుడైనా ఈ ఏరియాలో ఇది ఇట్లా వెహికల్ థెఫ్ట్ అయితే మా క్రైమ్ టీం వాళ్ళు ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసి ఐడెంటిఫై అఫెండర్కి ఐడెంటిఫై చేయవచ్చు, వెహికల్ ఐడెంటిఫై చేయవచ్చు. అది కూడా మన యూజ్ ఉంటాయి. With the use of technology and hard work of human intelligence of our crime team, both of town sub division and C C S, ఈ అఫెండర్స్కి అరెస్ట్ చేయడం జరిగింది, along with recovery of thirty three bikes. And with this arrest, uh, it will act as a good deterrence for future offenders. Thank you very much.